బులెటిన్లో మరో breaking news. Chattisgarh లో జరిగిన ఎన్కౌంటర్ లో మావోయిస్టు బడే చొక్కారావు అలియాస్ దామోదర్ మృతిపైన పోలీసులు, నిఘా వర్గాలు క్లారిటీ లేదంటున్నారు. ఛత్తీస్గఢ్ దక్షిణ బస్తర్ డివిజన్ కమిటీ హిందీలో లేఖ విడుదల చేయడంపై నిఘా వర్గాలు, పోలీసులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే కూంబింగ్ డైవర్షన్ కోసమే దామోదర్ మృతిపైన మావోలు లేఖ విడుదల చేసినట్లుగా అనుమానిస్తున్నారు. మరోవైపు దామోదర్ మృతిపైన తెలంగాణ పోలీసులకు స్పష్టత లేదు. పెద్ద విజయంగా చెప్పుకోదగ్గ దామోదర్ ఎన్కౌంటర్ పైన డీజీపీ ప్రెస్ మీట్ పెట్టకపోవడం అనుమానాలకు తావిస్తోంది. దీనికి తోడు దామోదర్ మృతిపైన తెలంగాణ మావోయిస్టు కమిటీ కూడా లేఖ విడుదల చేయకపోవడంతో దామోదర్ బతికే ఉన్నాడన్న వాదనలు వినిపిస్తున్నాయి. అటు దామోదర్ సొంతూరు కాలువపల్లిలో కూడా ప్రశాంత వాతావరణం ఉండడంతో దామోదర్ చనిపోలేదన్న వాదన మరింత బలపడింది. అయితే దామోదర్ మృతిపైన తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి అధికారిక ప్రకటన జారీ చేస్తేనే మృతిపైన స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు మనకు అందిస్తారు. సైదులు
సంజయ్, మావోయిస్టు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న బడే చొక్కారావు అలియాస్ దామోదర్ మృతి పైన మొన్న జరిగిన భారీ ఎన్కౌంటర్ లో మృతి చెందినట్లుగా దక్షిణ్ బస్తర్ కు సంబంధించినటువంటి లేఖ కూడా మావోయిస్టు పార్టీ నుంచి విడుదల చేశారు. ఆ లేఖలో స్పష్టంగా దామోదర్ చనిపోయాడని చెప్పేసి కూడా ప్రకటన చేశారు. అయితే ఈ లేఖ విడుదల అనేది కూడా ఇప్పుడు మావోయిస్టు పార్టీలో కలకలం రేపుతుంది. అంటే పోలీసు వర్గాల్లో కూడా, అటు నిఘా వర్గాల్లో, పోలీసు వర్గాల్లో కూడా ఎక్కడ కూడా స్పష్టత లేకపోవడంతో పాటు, ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతున్న చొక్కారావు నిజంగా ఎన్కౌంటర్ లో మృతి చెంది ఉంటే మాత్రం పెద్ద అచీవ్మెంట్ కూడా పోలీసు వర్గాలకు ఉంటాయి. కానీ ఇప్పటి వరకు అటు డీజీపీ కావచ్చు, మిగిలినటువంటి పోలీసు వర్గాలు కానీ ఎక్కడ ఆయన చనిపోయినట్లుగా ధృవీకరిస్తున్న పరిస్థితి అయితే లేదు. దీంతో కొంత కన్ఫ్యూజన్, డైవర్షన్ అటు కూమింగ్ ఇరవై నాలుగు గంటల పాటు కొనసాగుతున్న నేపథ్యంలో, అదేవిధంగా యాభై యాభై లక్షల రూపాయల పైన రివార్డు ఉన్నటువంటి దామోదర్ మృతికి అంటే మృతి నిజంగా మృతి చెంది ఉంటే మాత్రం ఆ పార్టీ చాలా తీవ్రమైన నష్టాన్ని చవిచూడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే నిన్న మొన్న ప్రకటన రిలీజ్ చేసిన దాని తర్వాత చూస్తే ఎన్కౌంటర్ లో జరిగిన మృతి చెందినటువంటి వాళ్ళు తెలుగు వారు ఒక్కలే ఉన్నారు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళని కూడా చెప్తున్నారు. కానీ ఇప్పుడు బడే చొక్కారావు మృతికి సంబంధించి మావోయిస్టు పార్టీ అగ్రనాయకత్వం కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ కూడా ఒక లేఖ కూడా విడుదల చేసిన పరిస్థితి లేదు, అందుకు ఒప్పుకున్న పరిస్థితి కూడా లేదు.
సైదులు
ఎస్ సంజయ్,
అయితే సైదులు, ఇప్పుడు ఇలాంటి అనుమానాలు ఎందుకు రేకెత్తుతున్నాయంటే ఏం చెప్తూ ఉన్నారు? ఒకవేళ ఒకే ఒక్క వ్యక్తి ఆ మావోయిస్ట్ కి సంబంధించి కాల్పుల్లో మృతి చెంది ఉంటే ఆయన మృతదేహాన్ని తరలింపు విషయంలో కావచ్చు, ఐడెంటిఫికేషన్ విషయంలో కావచ్చు, ఎందుకు ఇంత జాప్యం జరుగుతోందని అనుకోవాలి?
ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి ఎన్కౌంటర్ కూడా అటు తెలంగాణ సరిహద్దు, అటు బీజాపూర్ సరిహద్దు ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్. దీంట్లో మొత్తం కూడా పద్దెనిమిది మంది మృతి చెందారని చెప్పేసి చెప్తున్నప్పటికీ ఇప్పటికీ దాదాపు పోలీసులకు పన్నెండు మంది మృతదేహాలు మాత్రమే లభ్యమయ్యాయి. పన్నెండు మందిలో కూడా చాలా ఐదు లక్షలు ఎనిమిది లక్షల రివార్డు కలిగినటువంటి వారు మాత్రమే ఐడెంటిఫై చేశారు పోలీసులు. కానీ ఇంకా మిగిలినటువంటి ఆరు మృతదేహాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా
ఓకే రైట్ సైదులు.